హలో నమస్తే, నేను మీ అంజలి టైలర్. ఈరోజు ఓ మంచి టాపిక్తో వచ్చాను వీడియో. హలో నమస్తే, నేను మీ అంజలి టైలర్. ఈరోజు టాపిక్ ఏంటంటే మొబైల్ స్టాండ్ చేయించాను. మొబైల్ స్టాండ్ అంటే ఇది చూసి ఏంటిది అనుకుంటున్నారా? ఇవి గోడ టీవీ అండి. ఇవి గోడ టీవీ. ఈ గోడకి మనం కొడతారు కదా, గోడకి టీవీ తగిలించడానికి, అది ఈ ఫ్లాటు. ఇవి టీవీకి వెనక పక్క బిగిస్తారు. ఇవి ఇవి రెండు టీవీలు. ఈ ఇవి టీవీకి తగిలించి ఇట్లా వెనక టీవీ స్టాండ్ ఆకుని ఇలా పెడతారనమాట. ఇవి అవి వస్తువులు. ఇవి నేను నాకు స్టాండ్ కావాలంటే స్టాండ్ రెడీ చేయించాను. నాకు ఇది చూసారా, చిన్నది గోడ టీవీదే. ఇది కూడా చిన్న టీవీ, చిన్న స్టాండ్ ఉంటుంది అనమాట. ఇది ఇది ఫోన్ పెట్టుకోవటానికి. ఇవన్నీ ఎలా పొడుగు వచ్చినాయి అంటే నట్ అండ్ బోల్ట్లు వేసి ఈ గోడ గోడ టీవీకి సంబంధించిన వస్తువులు ఇవన్నీ నట్ అండ్ బోల్ట్లు వేసుకొని అన్నీ రెడీ చేసుకుంటే మొబైల్ స్టాండ్ రెడీ అయిపోయింది. అయితే మనం పనికిరాదు అనుకున్నాము, పనికిరాని వస్తువులు అనుకున్నాము వీటిని, కానీ పనికొచ్చినాయి. ఈ స్టాండ్ మీద ఇలా పెట్టుకొని ఫోను ఎలా కావాలంటే అలా, ఎలా మూవ్ చేసుకోవాలనుకుంటే అలా నాకు మిషన్కి కరెక్ట్గా సరిపోయింది. చూసారా ఎంత బాగుందో? మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా యూజ్ అవుతుంది. స్టాండ్ అంటే మనం కొనాలి అది అనుకుంటాం, కానీ ఇలా కూడా రెడీ చేసుకోవచ్చు. Thank you friends.
వద్దు.